సహస్ర హత్య చాలా దారుణమని S C S T commission chairman Bakki Venkataiah అన్నారు. ఆమె కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. సహస్ర తల్లిదండ్రుల కోరిక మేరకు ఎస్సీ ఎస్టీ కమిషన్ తరపున సహస్ర చట్టం తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తామని, దీంతో పాటు వారి తల్లిదండ్రులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇప్పించి ఎస్సీ ఎస్టీ కమిషన్ తరపున వచ్చే బెనిఫిట్స్ను అందించేలా చేస్తామన్నారు.
దారుణం ఇంకొకరికి రావద్దు సార్. ఇవి చేయాలి అంటే ఒక చిన్న పిల్లాడు, ఇలాంటి పిల్లాడు కనపడాలి.
శ్రావణన్న.
బయట తల్లిదండ్రులు ప్రశాంతంగా బతకాలి. ఇప్పుడు మేము చేసుకుంటేనే గడవదు. అలాంటిది ఇప్పుడు నేను ఈ
హత్య చాలా బాధాకరం, చాలా దారుణం. వాళ్ళ కుటుంబానికి నేను ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ ఉన్నా. మరి వాళ్ళ యొక్క తండ్రి గాని తండ్రి గాని తండ్రి కృష్ణ, తల్లి రేణుక గాని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నారు. మాకు జరిగినటువంటి అన్యాయం, మా కుటుంబానికి జరిగిన అన్యాయం మళ్ళీ ఏ కుటుంబానికి జరగద్దు. ఒక కొడుకు కొడుకు ఇంటికాడ నుంచి పోవాలంటే కూడా మాకు భయం అవుతూ ఉన్నది. మరి పట్ట పగలు మరి నడి సెంటర్ సిటీలో జరగడం చాలా ఘోరం. మరి ఇటువంటి జరగకుండా తప్పకుండా ఆస్తిని పేరు మీదనే ఒక చట్టం తీసుకురావాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము ఒప్పుకున్నాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కొంచెపోయి సహస్రిని పేరు మీద ఒక పకడ్బందీ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున కూడా మేము ముఖ్యమంత్రి గారికి రికమెండ్ చేస్తాం. ఏది ఏమైనా ఆ కుటుంబంగా కాకుండా వేరే కుటుంబం, ఆ కుటుంబం ఉన్నారా ఇంకా మిత్రులున్నారా, తప్పకుండా వాళ్ళు లూపి లాగి మరి పోలీస్ శాఖకు నేను డైరెక్షన్ ఇస్తున్నా ఎస్సీ ఎస్టీ కేసు కూడా దీన్ని వర్తింపజేయాలి. ఆ కుటుంబంలో కాకుండా ఎవరో బంధుమిత్రులున్నారో ఎవరున్నారో అందరినీ కూడా జైలుకు పంపాలి, వారి జీవిత ఖైదు పడే విధంగా చేయాలని చెప్పి కూడా తల్లిదండ్రులు కోరుతా ఉన్నారు. మేము ఏది ఏమైనా ఆ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. ఆ కుటుంబానికి ఒక టూ బిహెచ్కే ఇల్లు తప్పకుండా ఇప్పిస్తాం. ఎస్సీ ఎస్టీ కేసుల బెనిఫిట్స్ అని కూడా వాళ్ళకి వర్తింపజేస్తాం. తర్వాత స్పెషల్గా కుటుంబానికి ఒక ఎక్స్కేసే కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఎస్సీ ఎస్టీ కమిషన్ తరఫున రికమెండ్ చేసి ప్రత్యేకమైన ఎక్స్కేసే కూడా ఇప్పిస్తాం. వాళ్ళు చాలా గరీబ్ వాళ్ళు, కూలి ఒక చిన్నపాటి ఉద్యోగం చేసుకుంటారు కనుక ఆ కుటుంబానికి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తామని చెప్పి ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్గా వాళ్ళకు తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి కూడా మరి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. సహస్ర.